థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఎస్ మా అందరి తరఫున మేమే చెప్తున్నాం వ్యూర్ ఆల్ వెయిటింగ్ ఫర్ పెద్ది రైట్ నెక్స్ట్ ఐ రిక్వెస్ట్ ఎంపీ శ్రీ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు టు ప్లీజ్ అడ్రస్ ది ఈవినింగ్ కొండా విశ్వేశ్వర రెడ్డి గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ హీరోస్ రామ్ చరణ్ గారు విజయ్ దేవర్కొండ గారు దిల్ రాజు గారు మన స్పోర్ట్స్ సైక్లన్ పుల్లెల గోపిచంద్ గారు సందీప్ సందల్యా గారు అనిత రామచంద్రన్ గారు లక్ష్మణ్ గారు మరి మీ రాజ్యసభ మెంబర్ అనిల్ కుమార్ గారు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మొహంతి గారు అందరు కూడా నమస్కారం మోస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ ఆర్ అటెండింగ్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ టుడే సే నో టు డ్రగ్స్ అవగాహన లేఖ కాదు నేనేం చెప్పలేను మీకు అంత అంతా కూడా తెలుసు డ్రగ్స్ తీసుకునే అవగాహన లేఖ తీసుకోరు అది ఇట్స్ అ కూల్ థింగ్ ఇట్స్ అ ఫ్యాషనబుల్ థింగ్ ఇట్స్ ఇట్స్ కూల్ థింగ్ టు డూ రాంగ్ ఇప్పుడే విజయ్ దేవరకొండ గారు మరి పుల్లల గోపీచంద్ గారు రామ్ చరణ్ గారు అన్నారు इकूल समथिंग एल इज कूल वैट लाउटनीरिंग एक्नरी ता तो क्री दैट इजूल गो का लर्न बोटिंग एंड सेलिंग दैट स्कूल और सयाद्री गुट्टे शिवाजी किलाल उ अडन्री दैट इज कूल बट और లర్న్ ద స్టెప్స్ ఆఫ్ రామ్ Charan the acting of Vijay cool. or the ఆఫ్ విజయ్ దేవరకొండ Devarkonda. స్కూల్ ఆర్ మన స్పోర్ట్స్ సైకన్ ఉన్నారు That's స్కూల్ cool. Giving... నాకు తెలుసు చాలా మంది తీసుకుంటలేరు కానీ ఎవరో మీ దోస్తులు కొంతమంది తీసుకుంటున్నారు గివింగ్ అప్ డ్రగ్స్ ఇస్ నాట్ సో డిఫికల్ట్ ఇవాళ్ళు రేపు డ్రగ్స్ ఆర్ నాట్ అడిక్ అడిక్షన్స్ ఇన్ ఫ్యాక్ట్ కెఫీన్ అండ్ సిగరెట్స్ ఆర్ మోర్ అడిక్టివ్ దెన్ మోస్ట్ ఆఫ్ దగ్గర టుడే ఇట్స్ నాట్ ఎల్ ఎస్డి ఎన్కట్ ఉన్న డ్రగ్స్ కాదు ఇప్పుడే బయట హాస్పిటల్ ఉంది ఆశా హాస్పిటల్ అని అక్కడ పోతే రెండు వారాలలో డిఅడెక్షన్ అవుతుంది అదే కాదు ఇట్ ఈస్ నాట్ సో అడిక్టివ్ ఇట్స్ వెరీ వెరీ ఈజీ టు గెట్ ఓవర్ అండ్ టెల్ యువర్ ఫ్రెండ్స్ కానీ ఇక్కడ ఎంతో మంది ఐకన్స్ ఉన్నారు సే నో టు డ్రగ్స్ బట్ దేస్ వన్ మో ఐకన్ ఆయన ఇప్పటి వరకు సిగరెట్లే తాగలేదు డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు సిగరెట్లు తాగలేదు ఆయన వేదిక మధ్యలో ఉన్నారు ఫర్ హిమ్ ఫిమ్ సిగరెట్లు తాగరు బియర్ తాగడు బిస్కిల్ తాగాడు ఫర్ హిమ్ ద కూల్ థింగ్ ఇస్ ఫుట్బాల్ సాకర్ సో దాట్స్ వన్ మో ఐకన్ మీ ముఖ్యమంత్రి గారు అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు నశాముక్ భారత్ అభియాన్ పెట్టి నాలుగు వందల కోట్లు పెడితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రెండు వందల కోట్లు దాని ఖర్చు పెడుతుండ్రు అదే కాక యూత్ అవేర్నెస్ కొరకు అదో ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడుతుండ్రు ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తుండ్రు ఇది చాలా ముఖ్యం ఎందుకంటే ఆ ఇద్దరు పెద్ద మనుషులకు తెలుసు ఇది దేశ ముంగట వాళ్ళంటే నిజంగానే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఏదైతే అది అది డివిడెండ్గా ఉండాలి లేకుంటే డ్రగ్స్ తోటి ఇక్కడ దేశం నాశమయితే ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఒక డెమోగ్రాఫిక్ లయబిలిటీ అవుతుంది అందుకే ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు జై తెలంగాణ భారత్ మాతాకి జై సో మచ్ సార్ ఇప్పుడు నేను స్టేజ్ మీదకి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ ఎస్సీస్ డెవలప్మెంట్ ట్రైబల్ వెల్ఫేర్ మైనారిటీస్ వెల్ఫేర్ ఎంపవర్మెంట్ ఆఫ్ డిసబిలిటీస్ టీజీ చేస్తాను ఈరోజు మాదక ద్రవ్య దుర్వినియోగ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విశేషించుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాలు పెద్దలు రేవంత్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు విశ్వేశ్వర రెడ్డి గారు డీజీపీ గారు మా ప్రిన్సిపల్ సెక్రటరీ అనంత రామచంద్రన్ గారు వేదికపైనటువంటి భారతదేశంలో గొప్ప ఫిల్మ్ స్టార్స్ రామ్ గారు